Om Vishwakarma TV channel ప్రేక్షకులకి నమస్కారం. నేను మీ విజయ్ దుర్గా విశ్వకర్మ. యాదగిరి గుట్ట నుండి సుమారుగా 35 కోట్ల రూపాయలతో పారిపోయిన రాజస్థానీ పాన్ బ్రోకర్ జై భవానీ జ్యువెలరీ షాప్ యజమాని జిత్తు లబోదిబోమంటున్న బాధితులు. పారిపోయిన వాడు వచ్చి మా పైసలు మాకు, మా బంగారం మాకు ఇచ్చే వరకు ఇక్కడ ఉన్న రాజస్థానీ వాళ్ళు ఎవరు కూడా షాపులు తెరవకూడదని జై భవానీ జ్యువెలరీ షాప్ ముందు టెంట్ వేసుకొని రీలే నిరాహార దీక్షకు కూర్చున్నారు. ఇక బాధితులు పారిపోయిన జిత్తును త్వరగా పట్టుకొని బాధితులకు న్యాయం చేయాలని స్థానికులు కూడా కోరుకుంటున్నారు. మాకు స్థానిక ఎమ్మెల్యే గారు ప్రెస్ మీట్ పెట్టి మాట ఇచ్చారు. పారిపోయిన వాడు దొరికే వరకు రాజస్థానీ వాళ్ళు ఎవరు కూడా షాపులు తెరవకూడదని, పోలీస్ వాళ్ళు కూడా త్వరలో పట్టుకుంటామని హామీ ఇచ్చారు. ఇక రాజస్థానీ వాళ్ళతో జర జాగ్రత్త అంటున్న స్థానిక వ్యాపారస్తులు.
టెంట్ హౌస్ అయినా ఒక టెంట్ రెండు మూడు చక్రాలు.
ఏ తాళాలేరు, తాళాలేరు, బయటకు వెళ్ళబడ్రు. తాళాలేరు, బయటకు వెళ్ళబడ్రు. బయటకు బయటకు, ఏయ్ బయటకు బయటకు రా, బయటకు బయటకు వెళ్ళు, బయటకు వెళ్ళబడ్రు కానీ. ఏయ్ బయటకు
మాకు న్యాయం ఎట్లా? మీరు ఒక్కళ్ళు లాస్ అయితే 10 మంది మీకు చేయి తీస్తారు. మాకు మేము అన్యాయం కానీ మీరు కమ్యూనికేషన్ లో ఒక్క లాస్ అయితే 10 మంది మీరు చేతి ఇచ్చి లేవడతారు. మళ్ళీ మరి మమ్మల్ని ఎవరు ఆదుకోవాలి? మమ్మల్ని ఎవరు ఆదుకోవాలి?
మేమేం చేసినాం?
మీరు నువ్వు తీసుకో, లేవన్నీ
ఏ అంతా దొంగలు మీరంతా. ఏ గాంధీ మాటలు
ఇప్పుడు మాకే
ఇప్పుడు ఇక్కడ మధు పెద్ద ఆయన, సేటు పెద్ద ఆయన, ఈయన నమ్మి మనము సరే అని ఈయన నమ్మిన భరోసా ఇచ్చింది. ఈయన మనకు ఇచ్చినప్పుడు పోలీసులకు అప్పచెప్పిన మేము ఏం చేసుకోవాలంటే ఏమనంటు
వీడియోతో మాట్లాడు.
రాని TV9 వచ్చి అన్ని వచ్చి మనకు సపోర్ట్ చేయాలి. వీళ్ళకు కూడా అన్యాయం చేయమని, వీళ్ళని బంద్ చేసుకొని వీళ్ళని వెళ్ళిపోమని అంటారు. మనకు న్యాయం చేయమని అంటున్నాం అంతే. మీరు మునగకుండి మమ్మల్ని ముంచకూడదు, అంతే కదన్నా? మీరు మునగకుండి మమ్మల్ని ముంచకూడదు.
ఆడు పోయినాడు పోయిండు, కానీ ఇప్పుడు ఉన్న
ఉన్నోళ్ళు ఆగమవుతారు కదా.
మీరు వాళ్ళు దొరికేదాకా తాళాలు తీయొద్దు అని చెప్పినాం.
ఎమ్మెల్యే ఎమ్మెల్యే
ఎమ్మెల్యే కూడా చెప్పిండు. ఎమ్మెల్యే కూడా చెప్పిండు. మీరు ఎట్లా ఇచ్చిర్రు?
ఎవరు చెప్పి సార్ ఇప్పుడు
ఎవరు చెప్పారు? ఎవరు చెప్పారు? మీరే ఇచ్చిరట కదా, మీకు దొరికిందట కదా, ఆయన మీకు దొరికిందట కదా, ఆయన చెప్తుండు. ఆయన చెప్తుండు, దొరికిందట కదా. ఏం మాట్లాడాలి? మా కడుపు నొప్పి పోనీయా? మా బంగారం పోనీయా? ఎవరికి ఇచ్చినా? ఇప్పుడు మేము ఒకటే, అది కాదు, ఈయనకి ఈయన ద్వారానే వచ్చిందట ఆయన. ఈయన ద్వారానే వచ్చిందట. ఏం మాట్లాడుతున్నారు?
ఒక మాట సార్, సార్, ఏం మాట్లాడుతున్నారు? సార్, ఒక మాట. ఎవరికి ఇచ్చారు మీరు అని అడుగుతారు కదా. మీరు ఎందుకు పోలీసులు అయ్యారు? రోడ్ల మీద అన్యాయం జరుగుతే మీరు పోలీసులు అయ్యారు. అంతేనా?
ఆయన దొరికిందా? ఆయన దొరికిందా?
అరే తెలియదు
ఇప్పుడు ఈయన ఏమంటున్నాడు? దొరికిందా? పోలీసులకు అప్పచెప్పమంటున్నాడు. మీకు అడుగు, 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 అడగాలి, అడగాలి. ఏమన్నాడు? పోలీసులకు దొరికిందా?
కేసు కట్టి ఎంక్వైరీ చేస్తున్నాం.
ఏం ఎంక్వైరీ చేస్తున్నారు? ఆయన దొరికిండు. ఇప్పటిదాకా ఏమన్నాడు? దొరికిందట కదా? ఎవరు ఆయన దొరికింది? మీ కెమెరా ఉన్నాడా? మీరేంది? మీరేంది అంటున్నా? మరి మీకు చెప్పొచ్చుగా, ఆయన దొరికిందంటగా.
మా స్థానిక బీట్ ఐఐ గారు ఏం చెప్పారంటే, అన్నం పరిస్థితి అని మేము అందరం బాధితులం పోయినాం. అంటే ఆయన దొరికేదాకా ఈ మార్వాడోళ్ళు ఎవ్వరిని తాళాలు ఇయ్యమని చెప్పిండు. ఆడు ఎప్పుడైతే దొరకలేదో వీళ్ళ మార్వాడోళ్ళని తాళాలు ఓపెన్ చేసి కడతా అని చెప్పిండు. కానీ ఆ రోజు తాళాలు వేసి పోలీసు వాళ్ళు షాపులు అన్ని మాకు తెలుసు, షాపులు అన్ని బంద్ చేపిస్తున్నారు. లాస్ట్ ఈడ షాప్ కాడికి వస్తే ఏమంటుండు, బాధితుడు దొరికిండు, దొరికిండు, పోలీసు వాళ్ళకి అప్పచెప్పినారు. ఇలా పోలీసు నిర్లక్ష్యమా? మరి వీళ్ళు లంచాలు తీసుకొని ఇట్లా చేస్తురా? మా పబ్లిక్ ని ఆగం చేస్తారా? ఇప్పుడు పోలీసు వాళ్ళు ఆగం చేస్తారా? మార్వాడు తెగిపోయినాడు పోయిండు. మరి వీళ్ళు లంచాలు ఇస్తే మమ్మల్ని ఆగం చేస్తారా?
మార్వాడి షాప్ ఆయననేమో దొరికిండంటారు, పోలీసు వాళ్ళేమో దొరకలేదంటారు.
పుస్తకం ఖర్చు పెట్టినాం మేము. మా కస్టమర్ పైసలు ఎవరు చేయాలి న్యాయం మాకు?
ఎవరికి న్యాయం? ఇప్పుడు మాకు న్యాయం ఎవరు చేయాలి?
ఇప్పుడు మీ సొమ్ములు ఏమేమి పెట్టిరమ్మా?
మీరు మాకు చెప్పించిర్రు అంటారు.
మీరు ఏమేమి పెట్టిరమ్మా?
పోలీసు వాళ్ళు మీరు మాకు చెప్పించిర్రు అంటారు.
మేము 7 తులాల బంగారం.
పోలీసు వాళ్ళు ఎందుకు అవుతారు? రోడ్ల మీద అన్యాయం జరిగితే పోలీసు వాళ్ళు ఆదుకోవాలి కదా పోలీసు అయ్యేది.
ఆయననేమో దొరికిండని అంటుర్రు, దొరికినోడు ఉండాలి కదా.
మీది ఎంత సొమ్ము
నేను 7 తులాల సొమ్ము, 7 తులాల సొమ్ము 2,40,000 అయినాయి.
కుదబెట్టిరు?
2,30,000 ఇచ్చిన, ఇంకా ఆయన 10,000 ఇవ్వాలి. నేను రేపు ఇస్తాక అన్నాడు. అంటే తెల్లారి కూడా అడిగిన, అడిగితే నేను తెచ్చిస్తాక పోలేదు అన్నాడు. నమ్మినాం. ఇదివరకు మస్తు సార్లు పెట్టినా మస్తు సార్లు ఇచ్చిండు ఆయన. ఇప్పుడు ఇట్లా చేస్తాడని మాకు తెలుసు.
వీళ్ళే తీసుకొచ్చారు కదా. పెళ్లిళ్ళ ఆర్డర్ ఉంటే పెళ్లిళ్ళ షాపు బంగారం షాపు తీయండి కానీ అందరు ఒక్క ఫ్యామిలీకి చెందిన వాళ్ళే. వాళ్ళకి అన్ని తెలుసు సార్.
చలో భయ్యా చలో.
మీరు అందరూ అన్ని షాపులు బంద్ చేయాలి మొత్తం. అరే మేము ఏమంటున్నాం సార్, మమ్మల్ని కొడుతున్నారు. మేము ఏమన్నాం?
మీరు ఏం చేసారు? రోడ్డు జామ్ పెట్టుకున్నారంతా ఏం చేసినావు?
అవును మరి ఎందుకు వచ్చినావు వీడికి? పని లేక వచ్చినావు. ఎందుకు వచ్చినావు?
ఎందుకు వచ్చినావు?
ఏం రోజులు చెప్పది, దేనికి వచ్చినావు?
ఏం రోజు దేనికోసం? ఓన్లీ ఆడలు పెట్టుకో, గిడలు పెట్టుకో.
అవును మరి ఏనైనా పెడతారు, ఇది కాదా? అది కూడా అంతే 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 మరి ఉండేది ఆ రండలదే అంత.
మన ఇంటి 5 మంది కష్టమంది వాళ్ళు డబ్బు ఇవ్వాలి కదా.
అన్ని బంద్ చేపించిన, బంద్ చేపించిన అన్ని
వీళ్ళే పోయి పట్టుకొస్తారు వాళ్ళు.
వీళ్ళ ఏంటంటే వీళ్ళు బంద్ చేపిస్తే
వీళ్ళని బంద్ చేపిస్తే వాళ్ళని పోయి పట్టుకొస్తారు, వాళ్ళే పట్టుకొస్తారు. మొత్తం బంద్ చేపియాలి. బంద్ చేపించకపోతే ఆడ ధర్నా చేయాలి.
ఇప్పుడు ఒకటి పోలీస్ స్టేషన్ పోవాలి. ఇప్పుడు ఏమనంటే దొరికిన వాళ్ళు పోలీసులు
అంతే
వీళ్ళది పోలీసులు కూడా ఫ్యామిలీ మస్తుగా ఉంటది, మస్తుగా ఉంటది.
ఇక్కడ దుకాణం గుల్ల పెడితే ఆడ ధర్నా చేయాలి.
వీళ్ళ ముంగట్నే అంటే ఎవ్వరేం చేయలేరు. పోలీసులు కూడా ఎస్ఐ సిఐ గారు ఎవరైనా బాధ్యతల మీద ప్రేమ ఉండాలి. మాకు న్యాయం చేయమని అంటున్నాం. వీళ్ళ షాపులు బంద్ చేయమని మేము అంటలేము. వాళ్ళ షాపులు 10 రోజులు బంద్ చేస్తే వీళ్ళకి కూడా కడుపున వస్తుంది, మా దొరుకుతారు, మా పైసలు మా బంగారం వస్తుందని అంటున్నాం. కానీ ఇంట్లో పోలీసులు కనుక లంచాలు గించాలు తీసుకొని వీళ్ళు క్రియేట్ చేస్తే మాత్రం పోలీసు వాళ్ళని మేము ఇచ్చిపెట్టాం ఈ గుట్టల. అంతే, ఎవ్వరు ఏం లేదు.
మన బీసీ సంఘాలు దిగుతాయి, మన సంఘాలు మొత్తం దిగుతాయి అంతే.
ఇవాళకి లంచానికి అమ్ముడు పోతురు. అందరు అన్ని సంఘాలను ఏకం చేస్తా నేను, ధర్నా చేస్తా.
కరెక్ట్ అది.
ఈ రోడ్డు గదిలో ఎక్కడెక్కడ లంచాడుకులు వచ్చి ఈడ బతికి గుట్టలు ఉన్న వాళ్ళకి అద్దెకరం భూమి లేదు మాకు. ఈ లంచాడుకులు వచ్చి సంపాదించుకోండి.
సంఘాలు మొత్తం దిగుతాయి ఇక.
సంపాదించుకుని అనుకోని ఏం వేసాం
ఇది ఏమేషం ఇది?
ఈ మంది మంది ఫోటోలు పెట్టి
7 తులాల సొమ్ము వేయించుకోవాలంటే సిట్టీలు పొట్టి లేచి వేయించుకున్నాం మేము, పైసలు కట్టినాం.
గల్లాలు వేసుకొని అవి వేసుకొని.
చాలా బాధపడి కూలి పోయి నాలుగు పోయి చేసుకొని తీసుకొస్తే
అమ్మ నువ్వు మాట్లాడమ్మా, ఏమన్నా పోయినాయా లేవా?
ఇప్పుడు మీరు ఏందమ్మా రైన్ పెట్టిరా చెయ్యడానికి ఇచ్చిరా?
మేము అవసరం ఉంటే వీళ్ళతోటి మార్వాడోళ్ళతోటి వాస్తవానికి సంబంధాలు మంచిగా ఉండే.
మాట్లాడి. ఇది విశ్వకర్మ చేయాలి మాదే. మాట్లాడండి. సోడి
ఆ,
ఆ జిత్తు అనేటి
ఇటు పెట్టు,
మాకు 10 ఏళ్ల నుంచి వీళ్ళతో సంబంధాలు
ఆయన కూడా అబ్బాయి కూడా
ఇటు పెట్టు వాళ్ళు.
ఉన్నాయి.
ఆ,
మంచిగానే ఉండే,
ఫస్ట్
20 తులాలు అయ్యప్ప
మేము
ప్రేమ తెలుసు మాకు.
పోతున్నా ఇల్లు కొనకుందని పెట్టిపోయినా
ఆ,
ఈయన ద్వారానే ఆ వ్యక్తి వచ్చింది, ఇక్కడ మునిగిపోయిన వ్యక్తి వచ్చింది.
మంగళవాడ 20 తులాలు
ఆ.
సోపతులు చేస్తారు, అన్ని చేస్తారు.
ఇక్కడ వీడియో కూడా ఉంది.
సరే వీళ్ళు పట్టని వాళ్ళ ద్వారా మనం చేయించుకున్నాం.
మంచిగా మాట్లాడితే నమ్మిన.
10 రూపాయలు నమ్మిరు మనల్ని, మేము కూడా నమ్మిన వాళ్ళని. కానీ ముంచమని అయితే అన్నాం కదా మేము. వాళ్ళు తీసుకొని షాపు వాడిని పట్టించి మాకు న్యాయం చేసి తీయమంటున్నాం షాపు. అదే
షాప్ పెట్టుకోరు మేము
అంతే.
మార్వాడోళ్ళు ఒక్కడు మునిగితే 10 మంది మనకి చేయి తీస్తారు ఆ మార్వాడోళ్ళు వాళ్ళ దాంట్లో. మరి మన దాంట్లో ఎందుకు ఇయ్యరు చేయిత?
ఆవు మనకెందుకు న్యాయం చేయరు?
మనకెందుకు ఇయ్యరు చేయిత?
మనకెందుకు న్యాయం చేయరు వాళ్ళు?
అంటే మనం గాలి పోనీయా? ఇక్కడ వాళ్ళు గాలి పోని అంటే వాళ్ళ దాంట్లో అంత కమ్యూనికేషన్ ఉన్నప్పుడు మన మనుషులు మన స్థానికులు మనం కాదా?
ఇక ఇదొకటి కూడా ఇక్కడ స్థానికంగా ఏ పార్టీ అవుతుందో ఏ ఒక్క లీడర్ వచ్చి కూడా దీని గురించి మాట్లాడారు ఇంతవరకు.
ఇప్పుడు దీని గురించి మాట్లాడతలేరు,
నేను కూడా కాంగ్రెస్ పార్టీ ఒక టౌన్ అధ్యక్షురాలిని. అన్నగారికి ఎమ్మెల్యే గారికి స్థానిక ఎమ్మెల్యేకి చెప్పినాము, అన్న స్పందించిండు, మాట్లాడిండు. అన్న కాకుండా ఇంతమంది లీడర్లు ఇటు కౌన్సిలర్లు అందరూ కానీ ఒక్కరు కూడా మద్దతు ఇవ్వలేదు.
జిల్లా అధ్యక్షులు అని చెప్పు,
మద్దతు ఇస్తలేరు.
అంటే ఏ స్పందించలేరు.
రేపు ఓట్లు అడగడానికి
జిల్లా అధ్యక్షులు
నేను ఒక బీసీ యాదాద్రి భువనగిరి జిల్లా అధ్యక్షురాలిని, ఒక టౌన్ అధ్యక్షురాలు.
ఎట్లా వస్తారు? రేపు ఎలక్షన్స్ ఉన్నాయి.
మన ప్రభుత్వంలో మనకే అన్యాయం అయితే సామాన్యునికి ఎట్లా న్యాయం జరుగుతుంది చెప్పు?
ఈ న్యాయం జరిగితే ఎవరన్నా ఓట్లు అడగడానికి రావాలి. ఈ న్యాయం జరగకపోతే ఓట్లు కూడా జరగవు. ఇక్కడ ఎలక్షన్స్ కూడా జరగవు.
ఏ ఒక్క లీడర్ కూడా స్పందించలేదు.
స్పందించట్లేరు. మన మనుషులం కాదా?
పార్టీ ఏదైనా కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, టీఆర్ఎస్ కావచ్చు, స్పందించాలి,
న్యాయం కావాలి.
ఏదైనా కానీ న్యాయం కావాలి అంతే.
న్యాయం కావాలని. వీళ్ళు ఏం రాజకీయం చేస్తారు? వీళ్ళు ఏ ఒక్కరు కూడా మీడియా ముంగటికి వస్తలేరు.
ఒక ఊర్లో ఉండి ఒక్క మధ్యలో కలిసి అమ్మ చెల్లె మీరు బాధపడకుండా అని మాట ఇచ్చింది మాకు.
గదవ పట్టుకొని చెల్లె ఏం బాధపడకని ఎమ్మెల్యే గారు చెప్పారు. చెప్పినాక కూడా వీళ్ళు ఎట్లా తీసిరు తాళాలు? వీళ్ళ ఇప్పుడు కడుపు మంది మేము ఉన్నాము, కడుపు నుండి వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు మాకు న్యాయం ఎవరు చేయాలి?
ఎవరికి సపోర్ట్ మద్దతుగా ఉన్నారమ్మా?
ఇప్పటి వరకు ఏ వాడోళ్ళు కూడా ఒక్క కౌన్సిలర్ కూడా మాకు వచ్చి మద్దతు పలకలేదు. పలుకుతారా పలకరా మాకు తెలియదు. కానీ మాకు న్యాయం జరగాలి. ఎవరు లేకుండా భగవంతుడు అన్నాడు కదా, లక్ష్మీనరసింహ స్వామి అది అన్న దేవుణ్ణి నమ్ముకొని ఈ న్యాయం వంట చేసుకొని తింటాం మేము. మాకు న్యాయం జరిగేదాకా ఈ రోడ్డు మీదనే వండుకుంటాం, ఈ రోడ్డు మీదనే పిల్లల్ని తీసుకొచ్చి ఉంటాం. ఏదైతే అది కానీ మా ప్రాణాలు పోతే పోనీగా. మేము నమ్మినామండి, మా ప్రాణాలు పోయినా సరే మాకు లెక్కలేదు. ఎందుకంటే జీవితంలో అందరితో మునుగుడేనేగా. గుట్టలు ఎన్నో అయినాయి, ఒక్కళ్ళైనా స్పందించరా? పోనీ ఉన్న ఇప్పటిదాకా అయినాయి పోనీ. ఇప్పుడు వేరే ఊరోడు వచ్చి కూడా ముంచుతుండు, వానికి కూడా మాకు న్యాయం జరగదాగా. వేరే ఊరోడు ఎవరో ఎవరు ఎక్కడ నుంచి వచ్చిన లంచ కొడుకు వస్తే మద్దతు పలుకుతారు ఇక్కడ ఉన్న వాళ్ళు? ఎక్కడో నుంచి వచ్చిన వాడు తిప్పి కొడితే 30-40 మంది లేరు మార్వాడి ముండ కొడుకులు. ఎట్లా ఎట్లా చేస్తారు ఇట్లా?
రేపు పొద్దున బై ఎలక్షన్స్ ఉన్నాయి, ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్స్ ఉన్నాయి.
మార్వాడోళ్ళు ఏమంటారు? మిమ్మల్ని అప్పచెప్పిన పోలీసు వాళ్ళకి అంటారు. పోలీసు వాళ్ళు ఏమంటారు? వాడు మాకు రారు దొరకండి, మీరు ఎట్లా వస్తారమ్మా? సరే, నిన్నేమన్నారు? ఈ షాపులు తీయమని అన్నారు. ఎట్లా షాపులు తీస్తారు? తాళం చేలు పోలీస్ స్టేషన్ ఉంటే పోలీస్ స్టేషన్ కొలకెళ్ళి వీళ్ళ చేతులకు ఎట్లా వచ్చాయి తాళం చేలు?
వాళ్ళు వచ్చేదాకా తాళాలు తీయమని
వాళ్ళు వచ్చేదాకా తాళాలు తీయమన్నారు. ఇప్పుడు బంగారం షాపు తీస్తే పెళ్లిళ్ళ ఆర్డర్ ఉంది, బంగారం షాపు తీసినామని అంటారు. సరే, బంగారం షాప్ తీసిరు, పెళ్లిళ్ళ ఆర్డర్ ఉంది, మనకి ఇయ్యడానికి తీసిరు. కిరాణా షాప్ లో కూడా ఆర్డర్లు ఉన్నాయా? పెళ్లిళ్ళ అన్ని షాపులు తీసిరు. అన్ని కిరాణా షాపులు ఒకటే కిరాణా షాప్ ఉందా? ఏమి ఇక్కడ ఏది న్యాయము? ఎవరు న్యాయం చెప్తారు? ఏది కరెక్ట్ చెప్పుర్రి. ఎవరిని నమ్మాలి? అంటే ఈ పేదోడు పేదోడు లెక్కనే ఉండాలి, ఉన్నోడు మాత్రం గుద్దపరిచి అట్లనే పోవాలి వాడు. ఈ పేదోడు ఎక్కడనే ఈయన కాళ్ళ కింద మీరు పోవాలి. కానీ ఓట్లు వేసేటప్పుడు అమ్మ, చెల్లె, అక్క, మీరు చెయ్యరమ్మా, మీరు చెయ్యరు. అరే, ఆ ప్రజలంటే అన్యాయం అయినందుకే మిమ్మల్ని లీడర్లాగా ఎంచుకున్నాం మేము. ఏ లీడర్లు మాకు స్పందించారా? ఏ లీడర్లు?
వచ్చే ఎలక్షన్లలో ఓట్లే
ఎవరు ఓట్లు వేయరు. ఈ న్యాయం జరగకపోతే ఎవరు ఓట్లు వేయడానికి అడగడానికి వస్తారు? అప్పుడు మేము అడుగుతాం. మాకు ఇది న్యాయం జరగకపోతే, ఇక్కడనే వంట చేసుకొని తినకపోతే మా ప్రాణం అన్న పోవాలి, మాకు న్యాయం అన్న జరగాలి. ఒక్క కుటుంబంకి సంబంధించింది కాదు. ఇలా 10 రూపాయలు సంపాదించుకొని కూలి చేసుకునేటోడు కూడా అవసరానికి పెట్టుకున్నాడు మన దగ్గర. ఆ అవసరం ఎవరు తీర్చాలి మాకు? ఇప్పుడు మీరు మమ్మల్ని అడిగి పెట్టిండ్రా అని అంటున్నారు. ఎవరు ఎందుకు నాకు ఆపద వస్తే అన్న నువ్వు రా, నేను అడుగుతా. ఎవరు ఆపదకు వాడు పెట్టుకుంటాడు. ఎంత పెట్టారు షాపులు?
మనం అప్పు తీయలేగా,
అప్పు ఇయ్యాల, బంగారం పెట్టి అప్పు తెచ్చుకున్నాం. దానికైతే దానం ఇయ్యలే కదా.
ఇప్పుడు సుమారు మీరు ఎన్ని తులాలు పెట్టిరమ్మా ఇక్కడ? ఎన్ని తులాలు పెట్టిరు మీరు బంగారం? మీరు ఇక్కడ ఎన్ని తులాలు పెట్టిరు?
నాది 18 తులాల బంగారం ఉంది సార్. మళ్ళీ 5 లక్షల రూపాయలు నేను క్యాష్ కట్టినా.
కట్టి అంటే రిటర్న్ తీసుకోపోవడానికి?
నాకు కట్టినా.
పైసలు బంగారం ఉంది, పైసలు కూడా
వాడు తెగపోయిండు.
పైసలు కూడా కట్టేసినాము.
బంగారం పెట్టిరు, మళ్ళీ రిటర్న్ తీసుకోవడానికి డబ్బులు కూడా కట్టేసారు.
మేము డబ్బులు కట్టినాము, మాకు చేయడానికి వీళ్ళ దగ్గర ఒక మీరు కూడా అవులపుకోలమై, మేము కూడా అవులపుకోలమై బ్యాంకులు తెచ్చి పెట్టుకొని మా జనాలము బద్దకస్తులమై వీళ్ళని నమ్మి 5 నిమిషాల మార్వాడు 10 రూపాయలు ఎక్కిస్తాడు, పోతే బయటికి 10 రూపాయలు ఎక్కువ వస్తున్నాయని మీ దగ్గర నమ్మి పెట్టినాం. మేము కూడా మూర్ఖులమే, ఇది మేము కూడా ప్రజలు కూడా మూర్ఖులమే. 10 రూపాయలు ఎక్కువ వస్తాయని మేము నమ్ముకున్నాం. వీళ్ళు షాపు పెట్టకపోతే బ్యాంకులలోనే పెట్టుకుంటుంటారు. వీళ్ళు షాపులు ఎందుకు పెట్టారు? మేము ఎందుకు ఇస్తారు? ఈ మార్వాడాలందరూ ఒకటే, వీళ్ళంతా ఒక్క కుటుంబానికి ఒక్క ప్రేమ ఇక్కడికి వచ్చిండ్రు. వీళ్ళ షాపు మధు ప్రేమ వాళ్ళిద్దరు వచ్చిర్రు, వాళ్ళతోటే వీళ్ళందరూ వచ్చిర్రు. మధు ప్రేమకి మేము కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం, ఏమని వాడిని మాకు న్యాయం చేయమని. వీళ్ళు కూడా అన్యాయం కాకుండా, మీరు అన్యాయం కాకుండా మాకు అన్యాయం చేయకూడదు.
ఇప్పుడు మీరు పెట్టిన వస్తువు పోయింది, మీరు కట్టిన డబ్బులు రాలేవు.
డబ్బులు రాలేదు.
ఆ?
డబ్బులు అటే పోయినాయి, వస్తువు అటే పోయింది. మేము కట్టిన డబ్బులు పోయినాయి, మా వస్తువులు పోయినాయి.
కొట్టండి మార్వాడీలను, వెళ్ళగొట్టండి మార్వాడీలను, వెళ్ళగొట్టండి. మార్వాడీలు మాకు మా డబ్బు మాకు ఇచ్చేంత వరకు
ఈరోజు మనం యాదగిరిగుట్ట పట్టణంలో భవానీ జ్యువెలర్ రాజస్థాన్ నుంచి వచ్చి ఇక్కడ గిరిగాడి షాప్ పెట్టుకొని ఇంచుమించు 35 కోట్ల వరకు తీసుకొని వెళ్ళిపోయిండు. ఇక్కడ మహిళా సోదరిమణులను చూస్తుంటే బాధ అనిపిస్తుంది. ఒక్కొక్కరు 20 లక్షలు, 10 తులాలు, 18 తులాలు, 7 తులాల బంగారము రైన్ పెట్టిన వాళ్ళు, సొమ్ములు చేయడానికి ఇచ్చిన వాళ్ళని చూస్తూ ఉంటే బాధ అనిపిస్తుంది. వాళ్ళ మాటల్లో తెలుసుకుందాం అసలు ఏం జరిగింది. చెప్పండి అమ్మా, మీరు ఎక్కడ ఉంటారు, ఎన్ని తులాల బంగారం ఇచ్చారు, పైసలు ఇచ్చిరా, బంగారం ఇచ్చిరా, ఏం జరిగింది అసలు?
ఇది 20 lakhs ఇచ్చామండి. 20 lakhs ఇచ్చాము. గోల్డ్ చేయమని ఇచ్చాము. గోల్డ్ చేస్తాన్నాడు. రేట్ పెరిగింది కాబట్టి కొంచెం రోజులు ఆగని చెప్పాడు. దానికి కానీ ఏమైనా కావాలంటే ఎక్స్ట్రా చేసిస్తాము, అమౌంట్ మా దగ్గర ఉంది అందుకని చెప్తే ఆగాము. కానీ ఇదేంటంటే ఇక్కడ ప్రజలు చాలా మంది ఈ బాధితులు దాదాపు 200 మంది దాకా ఒక మార్వాడి షాప్ లో గిరివెట్టలు ఉంటారు, చిట్టీలు ఏజెంట్ కూడా అంట తను. చాలా మంది చిట్టీలు కూడా వేశారంట, 10 లక్షల చిట్టీలు, 20 లక్షల చిట్టీలు అట్లా కూడా చాలా మంది రాశారు. కొంతమంది ఏమో అప్పు ఇచ్చిన వాళ్ళు ఉన్నారు, కొంతమంది ఏమో బంగారం చేయించడానికి ఇచ్చిన వాళ్ళు ఉన్నారు, వివిధ తరాగా బాధితులు ఉన్నారన్నమాట. అయితే పోలీస్ యంత్రాంగం అనేది మొన్న లాస్ట్ ఆ రోజు ఆయన పారిపోయినప్పుడు వాళ్ళు వచ్చి మాకు హామీ ఇచ్చారు ఏంటంటే, మేమందరం వాళ్ళకి వెరిఫై చేస్తాము, ఇవన్నీ మాకు ఇవ్వండి అన్నారు. వాళ్ళు కంప్లైంట్ తీసుకోవట్లేదు, ఎఫ్ఐఆర్ చేయాలి కదా, ఫస్ట్ ఎఫ్ఐఆర్ చేయాలి, ఏంటనేది ఎఫ్ఐఆర్ చేయాలి. ఎఫ్ఐఆర్ చేయకుండా 3 days అయిపోయింది. ఇక లోకల్ ఉన్న మార్వాడి షాపులు బంద్ చేయించారు, మళ్ళీ వాళ్ళ తాళాలు వాళ్ళకి ఇస్తున్నారంట. మరి ఇంత ఎంతవరకు కరెక్ట్? ఇక్కడ లోకల్ ఉన్న ఎమ్మెల్యే కూడా మరి ఎవరికి సపోర్ట్ చేస్తున్నారు? ఆయన స్పీచ్లు అయితే అందరికీ న్యాయం చేస్తాము, వాడిని పట్టుకొస్తామన్నారు, స్పెషల్ టీం వేస్తున్నారు. స్పెషల్ టీం వేస్తే పబ్లిక్ సర్వీస్ ఉన్న పోలీస్ యంత్రాంగము జవాబుదారీతనంగా ఉండాలి కదా. ఇప్పుడు ఏదైనా తప్పు జరిగితే పోలీస్ యంత్రాంగం అనేది దాన్ని రైట్ చేసే అధికారం ఉంది. కానీ వాళ్ళు కూడా పట్టించుకున్నట్టు ఇంతమంది పేదవాళ్ళు ఇక్కడ చూస్తే చాలా మంది పేదవాళ్ళు ఉన్నారు. ఒక డబ్బు ఒక 10 రూపాయలే పోతేనే బాధపడతారు. 20 లక్షలు, 30 లక్షలు మనం ఈజీగా వదులుకోలేం. ఇంకోటి ఈ క్యాస్ట్ అనేది మనం పక్కన పెడితే వృత్తిపరంగా వాళ్ళు చేసే పనులకి ఇక్కడ ఎవరు కూడా హామీ లేరు. దానికి కానీ ఇక్కడున్న ప్రజలు చాలా మంది మోసపోతున్నారు. దాన్ని మేము వ్యతిరేకిస్తున్నాం అనమాట. అందుకే ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కొంచెం లోకల్ ఎమ్మెల్యే కానీ, ఇక్కడ కార్పొరేటర్ కానీ, మిగతా పోలీస్ యంత్రాంగం కానీ దీన్ని సపోర్ట్ ఇచ్చి త్వరలో పట్టుకుంటే బాగుంటుందని మేము అందరం కోరుకుంటున్నాం. అయితే రేపు రాస్తారోక కానీ లేకపోతే మా ప్రాణత్యాగాలకైనా మేము తెగిస్తాము. ఎందుకంటే ఎవరైనా చనిపోయేదాకా పోలీస్ యంత్రాంగం కదలదేమో, నాకైతే అలాగే అనిపిస్తుంది.
ప్రాణత్యాగం చేయవలసిన అవసరం ఏం లేదమ్మా. తప్పకుండా మీ ఎమ్మెల్యే గారితో మేము కూడా మాట్లాడినాం. మీకు కూడా ఎమ్మెల్యే గారు సపోర్ట్ ఉండే విధంగా లోకల్ అన్ని రాజకీయ పార్టీలు, అన్ని సంఘాలు సపోర్ట్ ఇచ్చే విధంగా ప్రయత్నం చేద్దాం. మీరు 20 లక్షల రూపాయలు ఇచ్చి ఎన్ని నెలలు అవుతుంది?
నేను ఇక్కడ డేట్ ఉంది చూడండి, 14వ తారీఖు 3వ నెల 2024లో ఇచ్చాను. 10 నెలలే అవుతుంది.
యాదగిరిగుట్ట పట్టణ కేంద్రంలో జై భవానీ జ్యువెలరీ షాప్ అధినేత చిత్తు అనే రాజస్థాన్ అతను కొన్ని సంవత్సరాలుగా ఇక్కడ బంగారం వ్యాపారం, గిరిగాటు రైన్లు పెట్టుకోవడం చేస్తూ ఉంటే కాయా కష్టం చేసుకొని పైసా పైసా కూడబెట్టుకున్నటువంటి మహిళా సోదరిమణులు, మన అక్క చెల్లెళ్ళ లాంటి వాళ్ళు కొంతమంది అతని దగ్గర రైన్ పెట్టడం, బంగారాలు కొంతమంది వస్తువులు చేయడానికి అక్క చెప్తా ఉంటే బాగా 20 లక్షల రూపాయలు, ఒక అక్క 18 లక్షల రూపాయలు ఇట్లా బంగారం చేయడానికి డబ్బులు కట్టడం, రైన్ పెట్టిన బంగారాలు కూడా డబ్బులు కట్టిపోయిన తర్వాత హైదరాబాద్లో లాకర్లో ఉన్నాయి సొమ్ములు, ఇక్కడ ఉన్నాయి, ఈ రోజు తెస్తా రేపు తెస్తా అని చెప్పేసి అన్ని పైసలు 30 నుంచి 35 కోట్ల వరకు ఎత్తుకొని వెళ్ళిపోయిండని చెప్పేసి 3-4 రోజులుగా యాదగిరిగుట్టలో ఆందోళనకు గురవుతారని చెప్పేసి తెలిసి వాళ్ళకు కూడా మేము మద్దతు తెలియజేయాలని చెప్పేసి Om Vishwakarma TV ఛానల్ తరఫున హైదరాబాద్ నుంచి రావడం జరిగింది. ఈ అన్న పాపం ఏదో శబరిమల ఏదో పోతా ఉంటే ఇల్లు కూలిపోతుంది, దొంగల భయం ఏదన్నా ఉంటుందని చెప్పేసి అతని దగ్గరనే భద్రంగా ఉంటాయని చెప్పేసి సొమ్ములు 20-25 తులాల సొమ్ములు పెట్టిపోయిందంట. మొత్తం ఎత్తుకొని వెళ్ళిపోవడం జరిగింది. స్థానిక ఎమ్మెల్యే గారు బీర్ల ఐలన్న గారు కూడా మొన్న ఒక మాట వేయడం జరిగింది, ప్రెస్ మీట్ పెట్టి, ఇక్కడ ఉన్న రాజస్థానీ వాళ్ళ షాపులు ఎవ్వి కూడా తెరవనీయం, వాడిని దొరకబట్టే వరకు వాని పాస్పోర్ట్ కూడా సీజ్ చేపిస్తాం, బయట దేశం పారిపోయే ప్రమాదం ఉంది అని చెప్పి చెప్పడం జరిగింది. కానీ ఈ రోజు ఇక్కడికి వచ్చే వరకు పక్కనే ఉన్నటువంటి ఇంకొక రాజస్థానీ బంగారం షాపు ఓపెన్ చేసి గిరాకీ చేస్తూ ఉన్నారు. చేస్తూ ఉంటే ఇక్కడ ఉన్న ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళందరూ అక్కడికి వెళ్ళి మీరు ఏ రకంగా షాపులు తీస్తారు, మాకు ఎమ్మెల్యే గారు మాట ఇచ్చారు, పోలీసు వాళ్ళు మాట ఇచ్చారు కదా, ఎట్లా తీస్తారంటే పోలీసు వాళ్ళు రావడం జరిగింది. వచ్చి వాళ్ళని అక్కడి నుంచి పంపించి మళ్ళీ షాప్ బంద్ చేపించడం జరిగింది.
వీళ్ళను మోసం చేసిన జిత్తు అనే రాజస్థాన్ వాడు ఎక్కడ ఉన్నా త్వరలో పట్టుకొని బాధితుల పైసలు బంగారం ఎవ్వరికి వాళ్ళకి ఇప్పియాలని చెప్పేసి ఎమ్మెల్యే గారిని, పోలీసు యంత్రాంగాన్ని కోరుకుంటున్నాం. ఇట్టి విషయాన్ని ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా తీసుకెళ్తాం, డీజీపీ గారి దృష్టికి కూడా తీసుకెళ్తాం. ఎంత ప్రమాదకరం అంటే ఈ బ్రిటిష్ వాళ్ళకంటే ప్రమాదకరం ఈ రాజస్థాన్ వ్యవస్థ. ఇక్కడ ఉన్న లోకల్ వ్యాపారాలలోకి అన్నిట్లో చొరబడ్డారు వాళ్ళు. కిరాణా షాపులు వాళ్ళే, బట్టల షాపులు వాళ్ళే, చెప్పుల షాపులు వాళ్ళే, మొబైల్ షాపులు వాళ్ళే, టిఫిన్ సెంటర్లు వాళ్ళే, బంగారం షాపులు వాళ్ళే, హార్డ్వేర్ షాపులు వాళ్ళే, ఫర్నిచర్ షాపులు వాళ్ళే, అన్ని బిజినెస్లలో చొరబడి ఇక్కడ పుట్టి పెరిగినటువంటి కుల వృత్తిదారులకు, ఇక్కడ పుట్టి పెరిగిన వ్యాపారస్తులకు వ్యాపారాలు దెబ్బతీస్తూ జీవనోపాధి లేకుండా చేస్తూ ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడ ఉన్న వాళ్ళ డబ్బులు ఎత్తుకపోతా ఉన్నారు. కాబట్టి ప్రభుత్వం కూడా ఒక్కసారి దృష్టి సారించి ఉన్న వాళ్ళే ఉండని, కొత్త వాళ్ళు రాజస్థాన్ నుంచి వాళ్ళు ఎక్కడ వాళ్ళు వచ్చినా ఇక్కడ కొత్త వాళ్ళకి షాపులు పెట్టనీయకుండా, కులవృత్తులు దెబ్బతినకుండా కూడా చూడవలసిన బాధ్యత ప్రభుత్వం పైన కూడా ఉంది అని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. బాధితుల బంగారం బాధితులకు ఇచ్చే వరకు, బాధితుల డబ్బులు బాధితులకు ఇచ్చే వరకు ఈ రిలే నిరాహార దీక్షకు కూడా చుట్టుపక్కల మండలాల వాళ్ళు, అన్ని రకాల వ్యాపారస్తులు రోజు ఒక మండలం వారీగా వాళ్ళకి మద్దతు తెలియజేసినట్టయితే వాడు ఎక్కడున్నా పట్టుకొని వచ్చి వాళ్ళ డబ్బులు వాళ్ళకి ఇవ్వాలి. వాని దగ్గర డబ్బులు లేకపోతే రాజస్థాన్ వాళ్ళు ఎంతమంది అయితే ఉన్నారో వాళ్ళ తలా ఇన్ని కూడబెట్టి వీళ్ళని ఆదుకోవాలని చెప్పి కోరుకుంటాం.